హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈ కార్తీక మాసంలో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే beerakaya pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి వీటన్నిటిని. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులోకి మీ కారానికి సరిపడినంత పచ్చిమిర్చి వేసుకోండి. నేను 10 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ బీరకాయని చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అండ్ అలాగే 2 మీడియం సైజ్ టమోటాస్ని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ మగ్గడం కోసం 1 టేబుల్ స్పూన్ సాల్టు, కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమోటా బీరకాయ కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి పచ్చడి. వేడి వేడి అన్నంలో ఏదైనా ఫ్రై కానీ పప్పు కానీ సైడ్ డిష్గా ఈ పచ్చడి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ పొడి వేసుకొని తాలింపును ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ వెల్లుల్లి లేకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి మనకి పచ్చడి. కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోండి తాలింపులో. ఇందులోకి మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆ పచ్చడి వేసేటప్పుడు క్లిప్ మిస్ అయింది. తాలింపులో ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడి కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా beerakaya pachadi ready. Thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes.